రేపే మార్గశిర శనివారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ మార్గశిర మాసంలో వచ్చే శనివారాలకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి గనక పడేసినట్లయితే క్షణాల్లో మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా మీకు ఎలాంటి కుటుంబ సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా క్షణాల్లో తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనపరంగా మంచిగా లాభాలు కలిసి వస్తాయి. అంటే మీరు చేసే ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, మంచి ఎదుగుదల, మంచి లాభాలను ఘటించటము, నష్టాలు ఏదన్నా ఉన్నా కూడా ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోవటము, మీకు అడ్డాలు తగిలే మనుషులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మీరు వాళ్ళు చేసేటటువంటి చెడు ఏదైనా ఉంటే అది మిమ్మల్ని తాకకుండా ఉండటానికి అన్ని రకాలుగా కూడా ఈ margasirasanivaram రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేయటం అనేది మీ యొక్క జాతకాన్నే మారుస్తుంది. మీ యొక్క సుడి తిరిగి క్షణాల్లో మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధనం ఖచ్చితంగా చేతికి అందుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుందండి. అలాగే ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ చేయండి. రేపు margasirasanivaram రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి. గుమ్మానికి బయట చక్కగా నీటితో శుభ్రంగా క్లీన్ చేసుకోవటము, అలాగే పల్లెటూర్లు అయితే ఆవు పేడతో కల్లాపు చల్లుకోవటం పచ్చగా అలా చేసుకొని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవటం వలన లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అలాగే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అంటే చాలా ఇష్టమండి. మీకు కుదిరితే పిండి దీపారాధన చేసుకునే ప్రయత్నం అనేది చెయ్యండి. లేదు అనుకుంటే మట్టి ప్రమిదల్లోనైనా చేయొచ్చు, లేదా మీరు చేసే దీపారాధన ప్రమిదల్లోనైనా చేయొచ్చు అనమాట. రేపు చక్కగా స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడంత పసుపును కానీ కర్పూర పొడిని కానీ చల్లుకొని స్నానం చేసేసి వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు వస్త్రాలు గనక మీరు ధరించినట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. పసుపు అంటే స్వామివారికి చాలా ప్రీతికరము. అలాగే తులసి దళాలు కూడా చాలా ఇష్టం కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు పూజలో కనీసం తులసి దళాలు ఒక 5-6 తులసి దళాలైనా పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి.
ఇంకా మీకు శక్తి గనక ఉంటే తులసి మాలనైనా సమర్పించవచ్చు అనమాట. మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి తులసి మాలను సమర్పించి చక్కగా మీ కుటుంబం యొక్క పేర్లతో అర్చన చేపించుకోవటము, లేదా ఇంట్లోనైనా దీపారాధన చేసుకోవటము చెయ్యండి. ఈ పిండి ప్రమిదలు వచ్చేటప్పటికి చాలామంది కష్టం అనుకుంటారండి, చాలా తేలికగా చేసుకోవచ్చు. బియ్య పిండి కానీ గోధుమ పిండిలో కానీ కొంచెం పాలను పసుపు వేసేసి చక్కగా మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో అలాగ గట్టిగా కలిపేసేసి మనకి ఈ మట్టి ప్రమిదల్లో ఈ పిండి ప్రమిదను పెట్టేసేసుకొని, అంటే ఈ పిండిని పెట్టుకొని మనము ఆ షేప్లో తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా సులువు. అలా తయారు చేసుకొని ఆ పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసేసి 2 ఒత్తులు వేసుకొని మీరు దీపం వెలిగించుకోవచ్చు అనమాట. అంటే వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి మీకు కుదిరితే అలా చేసేటటువంటి ప్రయత్నం అనేది చెయ్యండి. అలాగే రేపు తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. రేపు తలకు నూనె రాసుకోవటం కానీ, ఇంటికి నూనె ప్యాకెట్లు, ఆవాలు, నువ్వులు ఇలాంటి అంటే ఉప్పు, చీపుర్లు, చెప్పులు ఇలాంటి వస్తువులు ఏవి కూడా కొనుక్కొచ్చుకోకూడదు. కొనుక్కుంటే ఆ రూపంలో మనకు శని అడుగుపెట్టే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో దీపారాధన చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి శని దోషాలు, శని సమస్యలు, నకారాత్మక శక్తులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా చాలామంది కూడా ఎంత కష్టపడినా కూడా ఆర్థిక పరంగా కలిసి రాక అప్పులు చేయాల్సి వస్తుందన్నమాట. అప్పుల బాధల్లో పీకల లోతు కూడా కూరుకుపోయి చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. ఎందుకంటే అప్పు చెయ్యాలని ఎవ్వరూ కూడా చెయ్యరండి. కొన్ని పరిస్థితులు ఏంటంటే అలా చేసేటట్లుగా చేస్తాయి. కానీ ఒక్కసారి అప్పు చేస్తే బయటపడటం చాలా కష్టము. అప్పులకు వడ్డీలు అలా కట్టుకోవటమే సరిపోతుందన్నమాట. అసలు అంతే ఉంటాయి. అందరూనేమో ఇలా చూసిన వాళ్ళు అలా ఎదిగిపోతూ ఉంటారు. మనకేమో ఇళ్లల్లో కనీసం అవసరాలు కూడా తీర్చుకోలేక ఎప్పుడు ఏదో ఒకటి కుటుంబంలో గొడవలు, కలహాలు, సమస్యలు ఇలాంటివన్నీ కూడా అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయన్నమాట. అలా నరఘోషము అంటే జనాల ఏడుపులు ఉంటాయి కదండి, అలాంటి వాటి వల్ల కూడా మనకి ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. మన మీద ఎవరు ఏడుస్తారులే అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. కానీ జనాలు ఏంటంటే కష్టపడి బ్రతికే వాళ్ళ మీద కూడా ఏడ్చే గొప్ప వాళ్ళు అనమాట. కాబట్టి అలాంటి నెగిటివిటీ అంతా కూడా మీరు ఇంట్లో దీపారాధన చేసుకోవటం వలన ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందనమాట. ఇలా అప్పుల బాధలు తీరిపోవటము, చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, పర్సులు ఖాళీగా ఉంటాయి, జేబుల్లో పర్సులు ఉంటాయి కానీ ఆ పర్సులో డబ్బులు ఉంటాయో ఉండవో అవి మనకే తెలుసు అనమాట. అలాంటివన్నీ తొలగిపోయి చక్కగా మనకు కూడా నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావటానికి వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వలన ఆ దరిద్రాలు, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి.
మనకున్నటువంటి ఈ జనాల మంది ఏడుపులు కావచ్చు, ఇలాంటి నరఘోష కావచ్చు, అలాగే కొంతమంది శత్రువులు చెడు ప్రయోగాలు కూడా చేపిస్తూ ఉంటారు. అలా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు సరిగ్గా రాకపోవటము, వివాహాలు ఆలస్యం అవటము, సంతానం కలగకపోవటము, ఎప్పుడూ కూడా మనసులో బాధ, అలజడి, ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్, అంటే బాగోదు ఆరోగ్యం, కాళ్ళు నొప్పులని, నడువుల నొప్పులని, కళ్ళు మంటలు, ఇట్లా ఎన్నో రకాల సమస్యలు అన్నమాట. అలాంటివన్నీ తొలగిపోవటానికి ఈ పరిహారం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. దీనికి మనం చేయాల్సింది ఏమీ లేదు, నమ్మకంతో చేయటం ఒక్కటే ఇక్కడ మనం చేయాల్సిందనమాట. ఈ పరిహారం మీరు రేపు శనివారం రోజున సాయంత్రం 6 గంటల దగ్గర నుంచి 10 గంటల మధ్యలో మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అంటే చీకటి పడ్డాక చేస్తే మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. వేప చెట్టు మనకు దేవతా వృక్షం కాబట్టి మీరు వేప చెట్టు ఏంటంటే మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర కాకుండా ఇంటి బయట కానీ లేదా రోడ్డు పక్కల ఉన్నటువంటి చెట్లు దగ్గర ఈ పరిహారం అనేది చేయొచ్చు అనమాట. వేప చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. వేప చెట్లు పల్లెటూరుల్లో ఇప్పటికీ మనం కొంతమంది ఇళ్లల్లో చూస్తూ ఉంటాము. ఆ వేప చెట్టు ఉన్న ఇల్లు ఎంత కలకలలాడుతూ ఉంటుందండి. లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. ఆ చెట్టు కింద కాసేపు కూర్చున్నా కూడా మన మనసు ఎంతో తేలిక పడుతుందన్నమాట. ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఆ చెట్టును తాకినా కూడా మనకు ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు వేపాకులు వేసుకొని స్నానం చేసినా కూడా అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంత శక్తివంతమైనది ఈ చెట్టు. ఈ పరిహారానికి ఒక తెల్లని కాగితం కావాలి. అందులో వచ్చేటప్పటికి ఇక్కడ చూపించినట్లుగా ఒక స్పూను రాళ్ల ఉప్పు అంటే రాక్ సాల్టు, అలాగే ఒక స్పూను నల్ల ఆవాలు, 4 ఎండు మిరపకాయలు. ఇక్కడ చూపించినట్లు ఈ 3 పదార్థాలు మనకు కావాలన్నమాట. ఒక తెల్లని కాగితంలో ఇవన్నీ పెట్టాలి. ఆ కాగితం మీద ఎటువంటి రాతలు గీతలు ఉండకూడదు. ఈ ఉప్పు ఏంటంటే నరదిష్టికి, ఆర్థిక సమస్యలను, అప్పుల సమస్యల నుంచి బయటపడేయటానికి, చెడును తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందని మనకు తెలుసు. ఇక ఆవాల సంగతి చెప్పేదేమీ లేదండి. ఈ శనివారానికి సరి సమానమైనవి ఈ ఆవాలు శని దోషాలను తొలగిస్తాయి. అలాగే ఎండు మిరపకాయలు ఈ నరదిష్టి అంటే ఎండు మిరపకాయలు ఎంత ఘాటుగా ఉంటాయో మనకున్నటువంటి ఘాటు సమస్యలను కూడా తొలగిస్తాయి. చక్కగా వాటన్నిటిని ఇక్కడ చూపించినట్లుగా ఒక పొట్లంలాగా కట్టుకోండి. అలా కట్టుకొని మనసులో మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అంటే దేనికోసం చేస్తున్నారు? అప్పుల సమస్యల కోసమా, కష్టాల నుంచి బయటపడటానికా, మంచిగా కలిసి రావాలనా, లేదా మంచి ఉద్యోగం రావాలనా, వివాహం త్వరగా కావాలనా, ఇట్లా ఏదో సమస్య ఉంటుంది కదా, అది తొలగిపోవాలని చెప్పి చక్కగా సంకల్పం చెప్పుకొని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు చెప్పుకొని ఆ పొట్లాన్ని మీ తల చుట్టూతా తిప్పేసేసుకొని వేప చెట్టు దగ్గర మొదట్లో పడేసేసి ఇక వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇక చూడొద్దు.
మీరు ముందుగానే కావాలంటే వేప చెట్టును తాకి నమస్కారం చేసుకొని కుదిరితే 11 సార్లు ప్రదక్షిణలు చేసుకొని ఒక చెంబుడు నీటిని సమర్పించి తర్వాత ఈ పొట్లాంని మీ తల చుట్టూతా తిప్పుకొని అక్కడ పడేసేసి తర్వాత మాత్రం వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇలా చేయండి. ఇంటికి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఈ పరిహారం రేపు సాయంత్రం అంటే శనివారం సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల మధ్యలో మీరు చేసుకోవచ్చు అనమాట, చీకటి పడ్డాక. ఇలా చేయటం వలన మీరు ఏ సమస్య అయితే పోవాలి అని చెప్పి ఈ పరిహారం చేశారో ఆ సమస్య మీరు ఇంటికి వెళ్ళే లోపే తీరిపోతుందన్నమాట. మంచి శుభవార్తను కూడా మీరు వింటారు. డబ్బు చేతికి అందుతుంది. చాలా పవర్ఫుల్ అండి ఈ పరిహారం అనేది. మనం ఇలా వేప చెట్టు దగ్గర పడేసేది ఏంటో తెలుసా? ఆ రూపంలో మనకున్నటువంటి సమస్యను పడేస్తున్నాము. కాబట్టి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. తర్వాత మీరు ఇంట్లో దీపారాధన చేసినాక రేపు ఇంట్లో కాస్త ధూపం కూడా వెయ్యండి. ఆ సాంబ్రాణి పొగను అది కూడా చూపించండి. అలా చూపించటం వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి పోతాయి. ఆ ధనద్వారాలు తెరుచుకొని మనం కూడా డబ్బు చేతికి అందటము, బాగా కలిసి రావటము, ఎదగటం అనేది చూసి ఎవరైతే ఏడ్చారో వాళ్ళే మళ్ళీ ఇంకా ఏడ్చేలాగా చెయ్యాలన్నమాట. అంటే ఏడ్చే వాళ్ళని ఏడిపించాలండి జనాన్ని. జనాల బుద్ధులు అలా ఉన్నాయి కాబట్టి మనం కూడా ఇలాగే ఆలోచించాలి. జనాలను ఇంకా ఏడిపించాలి, మనం ఇంకా ఎదిగి చూపించాలి. వాళ్ళు చేసినటువంటి ఏడుపులు, చెడు ప్రయోగాలు అవన్నీ కూడా వారికే తిప్పికొట్టి మనల్ని ఏమీ తాకకుండా చేయటానికి ఈ పూజలు, పరిహారాలు అనేవి నెంబర్ 1గా పనిచేస్తాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఇలా చేశామని చెప్పేసి మీరు ఎవ్వరికి కూడా చెప్పవద్దు. గొప్ప గొప్ప వాళ్ళు ఇళ్లల్లో రహస్యంగా చేసుకునే పరిహారాలండి ఇవి. ఇవి చేసి చూడండి, మళ్ళీ మీరే కావాలని మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. అంత మంచి ఫలితం అనేది వస్తుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటనేది. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. అయితే నాన్ వెజ్ తినకూడదు, కోడిగుడ్డు కూడా తినకూడదు. తలకు నూనె రాసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము, మగవాళ్ళు షేవింగ్ చేసుకోవటం, ఇలాంటి పనులు కాస్త పక్కన పెట్టేసేసి మీరు నియమనిష్టలతో చక్కగా స్నాన కార్యక్రమాలు అవి చేసుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి. ఒకవేళ పూజ చేయటానికి కుదరకపోయినా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే ఆడవారు చేయకూడని 5 రోజులు అలా ఏదన్నా అడ్డంకులుంటే మాత్రం చేయకుండా జాగ్రత్తలు అనేవి పాటించండి. అర్థమైంది కదండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది. అలాగే మాకు కూడా కాస్త మోటివేషన్గా ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.